అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు RAYACHOTY నియోజకవర్గం గురించి మాట్లాడదామని వచ్చాను. మన RAYACHOTY నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా ఎగిరి చాలా కాలమైంది. కానీ ఈ 2024లో మన RAYACHOTY నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా ఎగరబోతా ఉంది. దానికి కారణం ఒక్కటే, మన మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారి నాయకత్వంలో మన తెలుగుదేశం కార్యకర్తలు కానీ, అలాగే మండిపల్లి అభిమానులు కానీ ప్రతి ఒక్కరూ ఎక్కడ చూసినా మామూలుగా న్యూట్రల్ పీపుల్ నోటా కూడా సరైన నాయకుడు RAYACHOTYకి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారే అని ప్రతి ఒక్కరూ డిసైడ్ అయి ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరం తెలుగుదేశం కార్యకర్తలు, ముఖ్యంగా తెలుగుదేశం కార్యకర్తలు చాలా మనం ఈసారి మన రాముడన్నను గెలిపించుకొని మన RAYACHOTY కానీ మన RAYACHOTY చుట్టుపక్క గ్రామాలు కానీ అభివృద్ధి చెందాలంటే మనకు సరైన నాయకుడు మన మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు అయితే మనకు సరైన నాయకుడు. అనునిత్యం ప్రజల్లో ఉండి ప్రజలు కష్టసుఖాలు ఈ గతంలో ఆయన రాజకీయాల్లోకి వచ్చిన కాడి నుంచి కూడా ఎన్నో కార్యక్రమాలు చేశాడు. ఆయన సొంత నిధులతో కానీ, సొంతంగా ఏ అధికారం లేకపోయినా, ఎలాంటి పదవులు లేకపోయినా ఆయన సొంతంగా సొంత ఖర్చులతో ఎంతోమందికి సహాయ సహకారాలు అందించాడు. అదేవిధంగా మన RAYACHOTY నియోజకవర్గం ప్రజలు కూడా ఈసారి ఖచ్చితంగా ఆయనకు ఒక అవకాశం ఇవ్వాలి అనే దృఢ సంకల్పంతో ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ తెలుగుదేశం కార్యకర్తలు కూడా మనం ఈసారి RAYACHOTY గడ్డపై మనం తెలుగుదేశం జెండా ఎగరవేయబోతున్నాము. ఇదే శ్రద్ధతో గతంలో ఏ విధంగా పనిచేశారో ఇప్పుడు కూడా అదే విధంతో కష్టపడి మన RAYACHOTY గడ్డపై తెలుగుదేశం జెండా ఎగరవేయాలి. అలాగే మనకు అందరి ఒక కుటుంబంలో ఒక కుటుంబ సభ్యుడిగా ప్రతి ఒక్కరికి ఏ కష్టం వచ్చినా ఏ సమయంలో అర్ధరాత్రి అయినా కూడా పలికే వ్యక్తి మన రాముడన్న. కాబట్టి ప్రతి ఒక్కరూ మనం రాముడన్నకు సపోర్ట్గా నిలబడదాం. సపోర్ట్గా నిలబడి టికెట్ ఖచ్చితంగా రాముడన్నకే వస్తుంది. సపోర్ట్గా నిలబడి మనం రాముడన్నను గెలిపించుకొని మన RAYACHOTY నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించుకుందాం. ప్రతి ఒక్కరూ ఇది ఆలోచన చేయాలా. గత 15 సంవత్సరాల నుంచి వైసీపీయే గెలుస్తూ వస్తుంది. కానీ ఇంతవరకు మన RAYACHOTYకి ఎలాంటి అభివృద్ధి కానీ పల్లెల్లో కానీ ఎక్కడా కూడా ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగల.
కాబట్టి మనకు మన సరైన నాయకుడు మనకు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు సరైన నాయకుడు మనం ఎన్నుకుందాము. ప్రతి ఒక్కరం సపోర్ట్గా నిలబడి ప్రతి ఒక్కరం కష్టపడి 2024 ఎలక్షన్లో మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నను మనం భారీ మెజార్టీతో గెలిపించుకుంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తూ ఉంది. మనం భారీ మెజార్టీతో మన రాముడన్నను గెలిపించుకుంటే మనము ఏ పనులు కావాలన్నా మనకు జరుగుతాయి. మనం అభివృద్ధి పదంలో ముందుకు వెళతామని నాకు ఖచ్చితంగా నమ్మకం ఉంది. ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేసి రాముడన్నకు సపోర్ట్ చేసి రాముడన్న వెనువంట నిలవాలని అందరికీ కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.